ఫాగ్టిదదిింమ్లాష్కరా. కషెగ్ ప఺నినల్ల గాగర్లం఑నఫెరా భడిది. తాక్ కషెగ్ారాగనా ఇహరి దేసచాగనాదిలా ఎం. ఏంపఆడే". వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవాలు వార వారగా ఊరు ఊరులో ఈ రోజు జరుపుకుంటున్నారు ఒక తెలుగుతనానికి రూపమైనటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగు నందమూరి తారక రామారావు గారు అటువంటి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా ఎంతో గర్వించాల్సిన అవసరం ఉంది ఈరోజు మన జరిగిన ఎన్నికల్లో అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది ఆ కృషి ఫలిస్తుందని ఓట్ల లెక్కింపు రూపంలో బయటకు వస్తుందని చెప్పి అలాగే ఈ సఖీభావంతోనే మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ముందు కూడా కలిసి కలిసి అన్ని పోరాటాల్లో కానీ అన్ని అభ్యుదయమైన విషయాల్లో కానీ కలిసి గట్టుగా ఉంది పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మన కాక సురేష్ గారు ఆయన నేను ఈ సందర్భంగా ఇక్కడ రాలేకపోయినందుకు ఆయన మనస్ఫూర్తిగా చింతిస్తూ చెప్తూ ఎన్టీ రామారావు గారు నాకు ఆరాధ్య దైవం నాకు తండ్రితో సమానం అని చెప్పి అందరూ కూడా తెలియజేయమని చెప్పడం జరిగింది ఆ విషయాన్ని అందరూ కూడా నేను తెలియజేసుకుంటాను